శ్రీవారి సేవకులను మరింత ప్రొఫెషనల్స్గా తీర్చిదిద్దేందుకు టీటీడీ సిద్ధమవుతోంది. శ్రీవారి సేవకులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వెల్లడించారు. శ్రీవారి సేవకులుగా రావాలనుకునే వారికి ముందుగా ప్రత్యేక శిక్షణ ఇస్తామని, ట్రైన్ చేసి వారి ఇంట్రెస్ట్, అనుభవాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో నియామకాలు చేపడతామని చెప్పారు. ఇదంతా సైంటిఫిక్గా మేనేజ్మెంట్ పద్ధతిలో ఉంటుందని తెలిపారు.
రివ్యూలో కానీ శ్రీవారి సేవకుల్ని మరింత ప్రొఫెషనల్గా ఎలా తీర్చిదిద్దొచ్చు అని చెప్పి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. ఆ సూచనలకు అనుగుణంగా దీని మీద మేము చాలా వరకు అందరం కూర్చొని కూడా రకరకాల పద్ధతిలో ఎలా ప్రొఫెషనల్గా చేస్తే భవిష్యత్తులో శ్రీవారి సేవకులు అనే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో భాగస్వాములు అవటంతో పాటు శ్రీవారి భక్తుల సేవలని క్వాలిటీగా పెంపొందించడంలో ఎలా రోల్ ప్లే చేస్తారు అనే దాని మీద ఒక కాంప్రహెన్సివ్ మాడ్యూల్ తయారు చేయడం జరిగింది. అందులో మనము ఐఐఎం అహ్మదాబాద్ వాళ్ళని కూడా రోప్ చేసుకొని వాళ్ళ సలహాలు స్వీకరించి వాళ్ళ సలహాలతో పాటు వాళ్ళు మనకి ట్రైనింగ్ మాడ్యూల్ ఎంటైర్ కంటెంట్ కూడా తయారు చేయడం జరిగింది. సో అది చాలా బ్రహ్మాండంగా వచ్చింది. దానివల్ల ఒకటే, ఏ రకమైన మాడ్యూల్స్, ఏ రకమైన కార్యక్రమాలు ఉపయోగపడతాయి, అలానే ఓవరాల్గా రిలీజియస్గా వాళ్ళ రిలీజియస్తో పాటు మేనేజ్మెంట్ను కూడా జోడించి రిలీజియస్ మేనేజ్మెంట్ ఎలా చేయొచ్చు అనే దాన్ని కూడా దీంటి మాడ్యూల్లో తయారు చేయటం జరిగింది. దీనివల్ల రాబోయే కాలంలో శ్రీవారి సేవకుల్లో మరింత ట్రైన్డ్ పీపుల్ వస్తారు. ట్రైన్డ్ పీపుల్ రావటం వల్ల అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా వరకు అడ్వాంటేజ్ ఉంటుందో పాటు ఒక సపోర్టింగ్ రోల్ ఉంటుంది. దానితో పాటు వాళ్ళకు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో ఎలా భాగస్వామ్యం కావాలి, ఎలా ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్కి పాస్ ఆన్ చేయాలి, అలానే భక్తులకు వచ్చే సమస్యలను ఎక్కడికక్కడ ఎలా అడ్రస్ చేయాలి, అలానే రిలీజియస్గా భక్తుల్ని ఎలా ఇంటిగ్రేట్ చేయాలి అనే దాన్ని కూడా దాదాపు 7 రకాలైన మాడ్యూల్స్ తయారు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఈ ట్రైనింగ్ టైంలో అందరి శ్రీవారి సేవకులు ఇప్పుడు ట్రైనర్స్, ట్రైనీస్ ఉన్నారు. వీళ్ళు రాబోయే కాలంలో ఎవరైతే శ్రీవారి సేవకుగా ఇక్కడ రావాలనుకునే వాళ్ళకి ఆయా ప్రాంతాలకి, జిల్లాలకి వెళ్ళి వాళ్ళని ఫస్ట్ ట్రైన్ చేసి, ట్రైన్ చేసిన తర్వాత శ్రీవారి సేవకులు ఇక్కడికి వచ్చి 1 వీక్ సర్వీస్ చేయటం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.